అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. సాయిబ్ అన్న, కార్లు మంచిగా ఉన్నాయి. కలర్ అనుకుంటారు, white, blue, dark blue, silver. నమస్తే, కావాలా కారు ఒకటి తీసుకుపోదురా. కార్లన్నీ ఆఫీస్ కాడికి వచ్చినాయి. మనం వీడియో అప్లోడ్ చేయాలి, ఫటాఫట్ కంప్లీట్ చేయాలి. వాటిపోతే మనకు హైదరాబాద్ నుండి HUNDAI i ten Magna two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ వచ్చింది, టోటల్ గుడ్ కండిషన్. లోపల ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా ఉంది, పేపర్స్ వ్యాలిడ్ ఉన్నాయి. Only one lakh eighty five అన్నారు, మనం వన్ ఫిఫ్టీ ఫైవ్ నెగోషియబుల్ అని చెప్పినాం. కార్ అయితే మస్తు ఉంది, మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తా, ఓకేనా? ఉంటా మరి, right, best of luck. Right అన్న. Hyundai i ten Magna one point two model two thousand nine petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న, ఓకేనా? బట్ పోతే power steering, all power windows, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, only two three pieces touch-ups అయినాయి. Hundred percent non accident car అంటున్నారు. నైంటీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? బట్ పోతే లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా? బట్ పోతే కార్ అయితే total good condition, second owner car అంటున్నారు. Hyundai i ten Magna one point two petrol version, second owner car, ninety four thousand kilometers మాత్రమే తిరిగింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, ఓకేనా? Total company paint, only two three pieces bumpers ఇవి పెయింట్ అయినాయి, అంతేగాని కార్ అయితే చాలా నీట్గా ఉందన్న, చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బాడీ ఒరిజినల్గా అవుపడుతుంది చూడడానికి అయితే, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా? బట్ పోతే ninety four thousand kilometers reading తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. దీని price one lakh eighty five thousand expect చేసిరు. మనమైతే ఒకటే చెప్పినాం, one lakh fifty five thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. న్యూ బ్యాటరీ, ఎమరన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడవచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, సెకండ్ ఓనర్ కార్, ఓకేనా? Hyundai i ten Magna model two thousand nine two thousand twenty nine వరకు రెన్యువల్ ఆపరేషన్ కూడా చేయించారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఫుల్ కండిషన్ అంటున్నారు, పర్ఫెక్ట్ సస్పెన్షన్ అంటున్నారు, ఓకేనా? With screen, Android screen, touch screen system ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి మీరు తగ్గింపు చేసుకోవాలి. ఏదో ఉన్నా కార్ దగ్గరికి వెళ్ళి ట్రయల్ వేసి మీరు తగ్గింపు చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. సైఫ్ కార్స్ వరల్డ్లో ఏదైనా రీజనబుల్గా రేట్లు చాలా బయట మార్కెట్ కన్నా మన దాంట్లో ఐదు పదివేలు తక్కువ చేసి మనం రీజనబుల్గా పెడతాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ నైన్ ఎయిట్ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి నైన్ ఎయిట్ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే HUNDAI i ten Magna model two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి లో బడ్జెట్లో. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right.